రే బామర్ది, రే ఎవరు వదిలేసి వెళ్ళిపోయారు రే. ఈ లోయలో పడిపోతే మాత్రం ప్రాణాలకి ప్రమాదం అన్నమాట. ఏం చేస్తున్నా? ఆ కొవ్వు కూడా తింటారా?
తీస్తున్నాం ఇది.
మేము ఎందుకులో జలుస్తున్నాం మరి? ఒరే ఇది ఇవి తినాలా? మరి ఎలా తింటారా అది?
అలా మింగేస్తారా?
అమ్మా పాచిముఖం ఏదో అల్లారా అలా తింటున్నాం మనం. చే హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనండి మీ వెంకీప్రభ. ఈరోజు అయితే మేము పీతల వేటకి ఆ గడ్డ దగ్గర అయితే వెళ్తున్నాము. చాలా దూరం అనమాట. పెద్ద కొండల్లో కూడా లోయల్లో ఉందన్నమాట. కొండల దగ్గర పెద్ద లోయ, అలాంటి దగ్గర మేము పీతల వేటకి అయితే వెళ్తున్నాం. చాలా భయంకరంగా ఉంటుంది ఈ నైట్ టైం మొత్తం. సో నేను ఇది మా బామర్ది, తర్వాత మా అన్నయ్య వాళ్ళందరూ అక్కడ వెయిటింగ్లో ఉన్నారు, మమ్మల్ని పిలుస్తున్నారు. కాకపోతే మేము వీడియో చేస్తాము. ఈరోజు అంత దూరం వెళ్తున్నాం కదా, భయంకరంగా ఉంది. ఈరోజు చూపిద్దామన్న సబ్స్క్రైబ్ వాళ్ళకి చూపిద్దామని అయితే వీడియో చేద్దామని మేమైతే వీడియో అయితే చేస్తున్నాము. లాస్ట్ వరకు అయితే చూడండి. మాకైతే ఎంత పీతలు దొరుకుతాయి, ఎన్ని పీతలు దొరుకుతాయి అయితే మాకు తెలియదు, కానీ ఈరోజు అయితే మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి.
లాస్ట్లో చూపిస్తాం.
మా వాళ్ళైతే పిలుస్తున్నారు, ఇదిగో రండ్రా వస్తారు రారని.
సరే బాయ్.
సో ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తున్నాము. మీరైతే తప్పకుండా మన వెంకీ ప్రభా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నైట్ మొత్తం పీతలు పట్టి ఎన్ని అయితే పడతామో మీకు లాస్ట్ వరకు అయితే మేమైతే వెళ్తున్నాము. చాలా చీకటి చూసారా, మొత్తం చీకటిగా ఉంది. ఈ రోజు మాత్రం భయంకరమైన వేట.
చూస్తున్నాను.
మేమైతే పీతలు పట్టడానికి అయితే గడ్డ దగ్గర వెళ్దాం, రెడీగా ఉన్నాం.
ఎలా కట్టాను.
లేరే ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదిగో పీతలు అయితే పట్టడానికి మామూలు చిన్నదైతే దొరికింది ఫస్ట్ టైం. ఇదిగో చూడు, నాకు ఇలా కరిసింది. ఇదిగో చూడు, చూసారా, ఇదిగో ఇలాగనమాట. ఇదిగో చిన్నదే దొరికింది, మరి పెద్దదేం లేదు. ఇదిగో అది దొరికింది. తీరా కవర్లో పెడదాం. అంటే టైం అవ్వలేదు. ఒరే ఇంత గట్టిగా ఉంది ఎట్రది చూడండి రా. అమ్మా రే తీయండి రే,
కట్టింగ్ అయిపోతున్నది.
తీరా. ఏ నాకు చేస్తా, తీసేయాలిరా, తీసేయాలి మొత్తము. ఇంత చిన్న దొరికింది ఫస్ట్ టైం. చి
ఏ ఉంచు బా, కనీసం అవైనా.
అవును, ఇవే ఉంచాను.
ఈ మరి
ఆగా నేను
అన్నమాట. చూడండి, మామూలు కాదు. ఐఫోన్ నుంచి నుంచి అయిపోద్ది.
ఒరే అక్కడ పట్టారు కరుస్తుంది.
ఇక్కడ పట్టు, ఇక్కడ పట్టు.
జర్కిన్ మధ్యాహ్నం తట్టకొట్టే నన్ను.
లాగరే వనిసియా.
అందుకే అందు ఒట్టి పుచ్చుకుంటారు మళ్ళీ.
ఇదిగో అనమాట.
ನಾನು కూడా మధ్యాహ్నం వస్తారే నసిమను.
బాగా పెద్ద దొరుకుతున్నాయి.
చాలా భయంకరమైన కొండల్లో మేము పీతలు పట్టడానికి వెళ్ళాము. చూసారనుకో చాలా చీకటి అనమాట, నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. మాకు లైటింగ్ కూడా ఛార్జింగ్ అయిపోయింది. మీకు ఆ కొండల్లో చూసారంటే చాలా భయంకరంగా ఉంది. మేమైతే కొంతమంది పడిపోయాం.
ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదిగో పెద్ద ఇది పొరకలాడిది అన్నమాట. చూసారా, ఇది పెద్ద రాయి. ఇది దీని నుంచి మనము ఇలాగైతే ఎక్కాలి. ఇదిగో మా వాళ్ళైతే ఇలాగ ఎక్కుతున్నారు. ఇది పెద్ద చట్రాయి అన్నమాట. చూసారా, ఇదిగో మా వాళ్ళైతే ఎక్కడి నుంచి ఎక్కుతున్నారు. ఒకటి పైకి ఎక్కారు, ఇంకా ఇలాగ ఎక్కాలన్నమాట. ఇలాగ వెళ్ళిపోవాలి పైన, చాలా పైన వెళ్ళాలి. ఇదిగో వాటర్ అయితే ఇక్కడ వస్తుంది. ఇదిగో మీకు కనిపిస్తుందో లేదో చూసారా, ఇక్కడైతే చాలా పెద్ద వాటర్ అయితే ఇక్కడ వస్తుంది. ఇలా మా వాడైతే వెళ్తున్నారు. చూసారా, మీకు లైటింగ్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. చూసారా, ఇదిగో. ఒరే ఎటు నుంచి వెళ్ళాలిరా రే, నేను ఎలా రావాలరా? ఇది ఎక్కాడా లేదా? ఒరే నాకు లైట్ కొట్టకరా. ఒరే ఆడ వెళ్ళిపోయాడు రా, ఆడ వెళ్ళిపోయాడు రా పైన. ఒరే నేను ఇప్పుడు ఎలా రావాలరా? ఇప్పుడు ఎలా ఎక్కాలో తెలియట్లేదు. నేనైతే వాళ్ళందరూ పైన ఎక్కారు కొంచెము. ఇలా పట్టుకో, ఇక్కడ పట్టుకో, ఇక్కడ. ఇగో ఫ్రెండ్స్, ఇలా అయితే రావాల. ఇలా అయితే ఎలా ఎక్కాలో తెలియట్లేదు. చెట్టు నుంచి ఎక్కేసి కొండ పైన అయితే ఎక్కాలి. కనిపిస్తున్నానా వీడియో? కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నా.
ఒరే ఎలా రావాలరా?
అలా తనే అటు తనే ఇటురా.
ఇక్కడ
అంతే.
అటు మేము పైన అయితే ఎక్కాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదిగో ఇలాగైతే నడుచుకొని వెళ్ళాలి షర్ట్ నుంచి. కింద ఉరక అయితే ఉంది. ఇదిగో చూడు, పెద్ద ఇది కింద చూస్తే భయంకరంగా ఉంది కింద. ఇదిగో అలాగా అటు నుంచి అయితే వాటర్ వస్తుంది. నేను అటే వెళ్ళాలి ఇప్పుడు ప్రజెంట్ అయితే. వీళ్ళందరూ పైకి ఎక్కారు కానీ నేను మాత్రం ఎక్కలేకపోతున్నాను. మీకు చీకట్లో కనిపించలేకపోతున్నాను.
ఈ వాగు మాత్రం చాలా అంటే చాలా పెద్దదనమాట. మీకు చీకట్లో సరిగ్గా కనిపించదు, కానీ మేము డే టైం అయితే బాగుండాల్సింది.
చూసారా ఫ్రెండ్స్ ఎలాగుందో ఇది. ఇలాగైతే ఎక్కాలి, ఇదిగో ఇలాగైతే ఎక్కాలి ఇది పైన.
సో నైట్ టైం మాకు లైటింగ్ కూడా సరిగ్గా కనిపించదు. సో మేమైతే కొంతమంది అక్కడ జారి పడిపోవడం అనేది జరగాల్సింది. సో చాలా జాగ్రత్త పడి మేమైతే బయటకు రావడం అయితే జరిగింది. మీరు లాస్ట్ వరకు చూస్తే చాలా భయంకరమైన లోయలో అది మేము పీతలు పట్టడం అయితే వెళ్ళుండేము. మీరు లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు తెలుసు.
చాలా కష్టం అనమాట.
బా చాలా కష్టము ఇప్పుడైతే నేను లేకడానికి అయితే. చూసారా, పెద్ద లోయ ఉంది కిందన, మీకు కనిపించవచ్చు. ఇదిగో పెద్ద లోయ అనమాట కిందన. ఇలాగైతే ఎక్కుతున్నాను, పైకి అయితే ఎక్కాలి. రే బామర్ది, రే ఎవరు వదిలేసి వెళ్ళిపోయారు రే. చెప్పులు అయితే పట్టుకోవాలి, చేతుల్లో పట్టుకోవాలి. చాలా దారుణంగా ఉంది అబ్బాయి. ప్రమాదంలో చిక్కుకున్నాము ఇక్కడ వచ్చిన తర్వాత. మా వాళ్ళైతే వదిలేసి వెళ్ళిపోయారు అందరూ. ఈ లోయలో పడిపోతే మాత్రం ప్రాణాలకి ప్రమాదం అనమాట. చూసారా, ఇదిగో ఫ్రెండ్స్ చూసారా, కిందనైతే పెద్ద లోయ ఉందన్నమాట. కిందన లోయ అయితే ఉంది. లోయ నుంచి వాటర్ అయితే కిందన ఈ లోయ పడిపోతుంది అనమాట. చూసారా, ఇప్పుడైతే మేము పీతలు పట్టడానికి అయితే ఈ పెద్ద ఇది అయితే ఎక్కడం అయింది. మీకు చూపిస్తాను కిందన. చూసారా, కిందనైతే అసలు కనిపించట్లేదు. ఇదిగో కిందనైతే కింద డౌన్లో అయితే కనిపిస్తుంది, కనిపించట్లేదు సరిగా కింద నుంచి. మా వాళ్ళైతే అందరు వదిలేసి వెళ్ళిపోయారు. ఇక ఫ్రెండ్స్ మేమైతే కొండ ఒక బాగా అయితే పెద్దది అనమాట, సట్రాయి మీద ఎక్కాలన్నమాట. అదైతే ఎక్కేసి వచ్చాను. మా వాళ్ళు నన్ను వదిలేసి వచ్చారు. ప్రజెంట్ అక్కడ పడిపోతే మాత్రం ప్రాణాలకి ప్రమాదం అనమాట, చనిపోవచ్చు. చాలా జాగ్రత్త. చూసారా, చాలా చీకటిగా ఉంది. లైటింగ్ కొడితే కానీ ముఖం కనిపించట్లేదు. నా లైట్ కూడా ఛార్జింగ్ అయిపోయింది. ఇప్పుడు మా వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు ముందుకు, నన్ను వదిలేసి. నేను వీడియో తీస్తున్నానన్న కూడా వాళ్ళకి తెలియట్లేదు అనమాట. వదిలేసి వెళ్ళిపోతున్నారు. పీతలు అనేది దొరకట్లేదు సరిగా, ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉండడం వల్ల, చలి కూడా కాబట్టి ఎక్కువ బయటకు రావన్నమాట చలికాలంలోనే. ఎండాకాలం అయితే మనం వేడికి కొంచెం బయటకు వస్తాయి పీతలు అనేది బయటకి. సో మాకైతే సరిగా దొరకట్లేదు. చూడాలి ఎంత పడతామో లాస్ట్ వరకు. అనవసరంగా వచ్చేయమనుకుంటున్నాం. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మేమైతే ముందుకు వెళ్ళడానికి ముందు లైట్ కొట్టాలి, అది చూసుకుని అయితే వెళ్ళాలి. మీకైతే చూపిస్తాము, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. చాలా ట్రై చేస్తున్నాము, చాలా కష్టపడుతున్నాము నైట్ పూట. ఇదే ఫస్ట్ టైం ఏమంటే నైట్ టైం వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ టైం అనమాట మేము నైట్ టైం వీడియో తీయడానికి. మీకైతే చూపిస్తాము ముందుకెళ్తే. వీళ్ళు ఎక్కడ వదిలేసి వెళ్ళిపోయారా, నేను ఒక్కడైపోయాను. ప్రజెంట్ ఇదిగో వాటర్ అయితే ఇలాగ ఉంది. ఇప్పుడు వాటర్కి పీతలు దొరకట్లేదు కానీ ప్రజెంట్
ఒక
పాయలు మాత్రం ఫుల్ ఉన్నాయి.
దొరికిందట్రా ఒక్కటైనా? ఊరి నన్ను వదిలేసి వస్తారట్రా అక్కడ, నేను భయపడుతున్నాను తెలుసా. కింద పడిపోవాల్సింది, చెప్పులతో వస్తుండను. వీడు వదిలేసి వెళ్ళిపోయారు అందరూ. కనిపించిందా లేదా? ఆ తీరా రాయితీ పీతలు వేటకు వచ్చాము, మాకైతే సరిగా దొరకలేదు.
రాదురా.
ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంది. వాటర్ ఎక్కువ ఉండడం వలన అసలు పీతలు కూడా బయటకు రావట్లేదు. చలికి కూడా చలి ఉండడం వల్లనేమో
ముందు వెళ్ళి ఆపాలి వాటర్.
మా వాళ్ళైతే వెతుకుతున్నారు. లైట్లు కూడా ఇంకా ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా మా కథం ఎలా వెళ్ళాలో తెలియదు ఇంటికి. మాకు కొన్నే దొరికింది, మరి ఎక్కువ దొరకలేదు కనీసం.
కనీసం ఒక 10 పీతలైన దొరకరా.
రే లైట్లు లేకుండా ఎలా వెళ్తున్నారా?
నడుచుకుంటే
ప్రజెంట్ అయితే మేము వెళ్తున్నాము. మాకు పీతలు అనేది సరిగా దొరకలేదనమాట. ఎందుకంటే
సరిగా పీతలు దొరకలేదు.
చలికాలం కాబట్టి బయట ఏం రావట్లేదు, లోపల ఉండిపోతున్నాయి కాబట్టి ఇంకా దొరకవనేసి మేమైతే ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎక్కడో ఒక ప్లేస్ దగ్గర అయితే కాల్చి తింటాము. మీకైతే అక్కడ చూపిస్తాము, చూడండి ఎన్ని పట్టేమనేది. ప్రజెంట్ అయితే కొన్ని అయితే తెచ్చాము మేము. పీతలు అయితే కాల్చేసి తింటాము. ఈ టైం 2 అయిపోయింది, కనీసం బ్రష్లు కూడా చేయలేదు, అలా తింటున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇంటికి అయితే వెళ్ళాలి. చూసారా, అదిగో మా వాళ్ళైతే ఎక్కువ పడితే మాత్రం మీకు కుకింగ్ చేసి చూపించాల్సింది. మరి కొన్ని అయితే దొరికాయి. మా దురదృష్టం ఏంటంటే ఈరోజు భారీ చలిగా కూడా ఉంది. సో చలి ఉండడం బట్టి పీతలు అనేది బయట రావు, లోపల కన్నాల దగ్గర ఉండిపోతాయి అనమాట. సో మీకైతే మళ్ళీ ఇంకొకసారి అయితే నేను నైట్ టైం అయితే పీతల వేటకైతే వెళ్తాము, చూపిస్తాము. ఈ వీడియోకైతే మరి మీరు తప్పకుండా మన వెంకీ ప్రభా ఛానల్కి అయితే లైక్ అండ్ కామెంట్ చేసి షేర్ చేసి మీ సపోర్ట్ మాకు కావాలి, మీకు చూపిస్తాము. మేమైతే ప్రజెంట్ మంట అయితే పెట్టాము. ఇది చూసారా, మా వాళ్ళైతే ఇప్పుడు అక్కడ పీతలు అయితే కాలుస్తాము. 2 చేపలు అయితే పట్టాము, మరి ఎక్కువ దొరకలేదు. మీకు పీతలు అయితే చూపిస్తాను.
మనీనా
ఇదిగో ఎక్కువ అయితే దొరకలేదు మాకు, ఇన్ని దొరికాయి. ఇదిగో చూసారా, ఏ పెద్ద ఏం దొరకలేదు, కొన్ని దొరికాయి అనమాట మాకు. సో ఇంత ఎక్కువ ఎందుకంటే పీతలు చలికాలంలోని బయట రావన్నమాట. బయట ఎందుకు రావంటే చలి కాబట్టి చలికాలంలోనే ఎక్కువ రావు. మళ్ళీ వేసవి సమ్మర్లో అయితే మాత్రం ఎక్కువ పీతలు అయితే దొరుకుతాయి మాకైతే. మీకు మళ్ళీ సమ్మర్లోని మళ్ళీ ఒక వీడియో అయితే చూపిస్తాం, ఎందుకంటే ఈ పీతలు అనేది ఎక్కువ బయట వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి. సరేనా, మీకు మంచి వీడియో అయితే మళ్ళీ పెడతాము. కాకపోతే ఈ వీడియోకి మీరు లైక్ అండ్ కామెంట్ చేయండి. ఒరే ఇప్పుడు కాల్చేద్దామా? పెట్టండి రా.
కాల్చేద్దాం పోని సుర్నాటి.
సురేస్తాము మేము, మీరంటే కాలుస్తారు కానీ.
చూసారా, మేమైతే అగ్గి దగ్గర మరి కాల్ చేసి ఇప్పుడు తినేసి ఇప్పుడు వెళ్ళి పడుకోవాలి మరి ఒక గంట అయినా. రే ఏం చేస్తారు, అన్నీ పెట్టండి రా, అవన్నీ పెట్టండి తెచ్చి.
పెడదాం పెడదాం ఆగు.
ఏ
ఇట్లా అని
మరాకి ఏర్ మారు లీప్ కురన్ క్యా పింజరా.
తగ బిదోస్ తగ.
అంబే తా తా పోయితా.
బిద.
అన్నీ ఒకేసారి పెట్టండి, మరి ఎందుకు ఒక్కొక్కటి పెడితే టైం కూడా అయిపోయింది. అనవసరం వెళ్ళాము మనమే. మళ్ళీ సమ్మర్కి ఒక మంచి వీడియో పెడదాం రా. నిజంగా ఎంత కష్టపడలేము. నేను ఆ లోయకైతే కిందకు పడిపోవాల్సిందిరా, మీరు వదిలేసి వచ్చారు నిజంగా.
అప్పుడు పెద్ద మొక్క.
ఈడు కెమెరా పట్టమంటే ఎటు పట్టాడు, కానీ ఆ చీకట్లు సరిగ్గా కనిపించలేదు.
సారి తట్ట కదా.
మస్కిన్ లగస్లో.
మేము ఒకసారి వెళ్ళినప్పుడు అయితే అక్కడ నుంచే రా చిన్న బిట్టుకి గొప్ప దొరికే అనమాట.
పులుసురకు
ఒకసారి పెద్దగా, కానీ ఈసారి మనకు సరిగా దొరకలేదన్నమాట. ఒరే ఈరోజు జాతర రా, టోంకోట జాతర, మనం వెళ్ళేదే.
బాన్సోనికా వీడియో కింకా.
అక్కడ వెళ్ళి వీడియో కోసమైనా వెళ్దాం అనుకున్నాను, కానీ మరి నా బైకు సెల్ఫీ మోటార్ పోయింది. ఆ బండి ఎంత బాగా చేసినా అవ్వట్లేదురా. ఆ బండి అమ్మేసి ఇంకొక బండి కొనుక్కోవాలనుకుంటున్నాను. మీకు టోర్నమెంట్ కూడా పెట్టే భలే ఉంది, ఆడారు అక్కడ.
సిలే ఏం ఏం సవాల్ బలిస్ బరాజ్ వేలా మరకగే.
వేలా మరక. అబ్బేడి అబ్బేగే నేను.
ఇక్కడ టోంకోట టోంకోట. ఒరే ఇది ఇవి తినాలా? మరి ఎలా తింటారు అది?
అలాగ మింగేస్తారా?
ఏది
అదే.
ఏమని మీకు అలా కామెడీగా ఉంది. ఇది తీసివ్వు నాకు, ఇది తీసివ్వు కానీ తీరా తీసివ్వు.
అది ఎలాగ?
ఎలా తీస్తారో నాకు తెలీదురా.
అలాగేరా.
ఇది ఒకసారి తీగని.
అలాగ ముక్కలు చేయాలి.
ఇదిగురా ఊడిపోయిందిరా ఇది. అది పట్టు. రే రా రా నాగర్రే ఇస్తారా రా నాగా రా రా రా.
ఓయ్.
ఇదా స్టోర్ దింగలే. ఇది ఎలా తింటారో నాకు కూడా తెలీదు.
లాగుతుంది కదా.
అమ్మా పాచి ముఖం ఏదో అల్లారా అలా తింటున్నాం మనం. చే
తిరుప వచ్చేసి మాడితే.
నేను కనిపిస్తున్నానా? ఏరా చీ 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 బాంబులు వేస్తున్నాడు.
అదే అదే టేస్ట్ రా.
ఇదిగోరా ఇలాగ ఉంటుంది మెత్తగా చూడండి. ఇది చూసారు ఫ్రెండ్స్, ఇదిగో ఇది తింటాం మేము.
మోయ మాత్రం గొప్ప కొడువి తిన్నారు కదా చూడని.
అవి దొరికితే భలే ఉండాల్సిందిరా, అనవసరంగా వెళ్ళినట్టుగా. ఎవడు పడితే ఆడు తింటున్నాడు. చేపలు మామూలు కాదు, తక్కువ దొరక.
దగ్గర తెచ్చానా?
అసలు దీని స్ట్రెంత్ దీనికి.
దూరిపోయిందిరా లోపల. అబ్బా ఇదేట్రా, ఎందుకే పీతలకి వెళ్ళాం మేము.
పీతలు తిందామని వెళ్తే దొరకాలి.
దొరకాలి. మళ్ళీ ఎప్పుడైనా మంచి వీడియోకి మీ ముందుకు వస్తాము. మీకు సమ్మర్కి మళ్ళీ చేపల వేటకి వెళ్తాము, అప్పుడు చూపిస్తాము. ఈ వాటర్ ఎక్కువ ఉండడం వల్ల మనకు ఏం దొరకట్లేదు. సమ్మర్కి వెళ్దాం, సరేనా? తీరా తినేద్దాం. ఇటు కొట్రా.
డిఫరెంట్ తీస్తున్నాను.
ఏం చేసినా ఆ కొవ్వు కూడా తింటారా? మేము ఎందుకులో జలుస్తున్నాం మరి? ఏదేది ఏది చూపించు. ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాం. మీరైతే తింటారో లేదో, కొంతమంది పీతలు కూడా తిన్నారు కొన్ని కొన్ని దేశాల్లో అయితే. మేమైతే తింటాము. చూసారా,
పీతలు పీతలు పట్టిస్తాను.
ఆర్కే బీచ్కి వెళ్ళినప్పుడు కూడా కొన్ని పట్టాలు రాయి ఎర్రగుంటాయి తెలుసా ఆర్కే బీచ్కి.
అవి
అవి పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి పట్టాలి, ఇసుక లోపల దూరిపోతాయి. మేము బీచ్కి వెళ్ళినప్పుడు అలా పడుతుంటాం,
ఈ మన గడ్డ కంటే ఈ వేరేగా ఉంటాయి.
కారగా ఉంటాయి
అవి అంటే డుప్పిలాగా ఉంటాయి కదా.
అన్నీ. చాలా సమ్మర్కి అయితే మేము అక్కడ భీమిలి బీచ్ కానీ ఆర్కే బీచ్కి వెళ్ళినప్పుడు పడుతుంటాం రా, తెచ్చి రూమ్కి ఊహించేసి చేసి తింటుంటాము. ఇవి
పట్టు పట్టు ఇక్కడ పట్టేలే.
మన చాలా గట్టిరా, ఇది ఎలా తిందాం అనేది. అక్కడ అక్కడ చేయండి మరి. అన్నీ అయిపోయినాయి, ఇంకా ఉన్నాయా?
అంతే అయిపోయినాయి.
అబ్బా చేసి తింటున్నారు. చూసారా ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఎలా తింటున్నారు. ఇదిగో ఇక్కడ తెచ్చారు, నన్ను నీట్గా చేసి తింటున్నారు మా వాళ్ళు. మీకు కుకింగ్ చేసి చూపించాల్సింది కానీ ప్రజెంట్ కొన్ని తక్కువ దొరికాయి అనమాట. మా వాళ్ళైతే ఇదిగో పంచి తింటున్నారు కొన్ని అలాగా తీసి. ఇవి ఎలా ఈ విధంగా కూడా తింటారు, కాల్చి తింటారు. మా వాళ్ళైతే కుకింగ్ చేసి కూడా తింటారు. మీకు చాలా రకాలు చేస్తారు. దీనికి ఎక్కువ జలుబు పట్టు ఉంటే మేము కొన్ని రొడ్డేసి వీటిని తింటే మాకు జలుబు తగ్గుతుందని పితారులు మాకు చెప్పారనమాట.
తిను
సో పీతలు తినడం వల్ల మాకు జలుబు తగ్గుతుందని కొంతమంది అంటారు.
రా తిను యా
సో ఇదిగో మా వాళ్ళైతే ఇప్పుడు తింటున్నాం. చూసారా?
Give me that.
ఇదిగో ఫ్రెండ్స్, మీకైతే మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేసి షేర్ చేసి మాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అని ఆశిస్తున్నానండి.
తిను మళ్ళీ ఇంకా కియా.
అమెరికా రుండిరే జాకదేనా?
Yeah.